అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ వీడియోలో సామెతల గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనం నుండి చదువుకుందాం. పదకొండవ వచనం, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. దేవుడు ఒకవేళ మనల్ని ఎప్పుడైనా శిక్షిస్తే మనం దాన్ని తృణీకరించొద్దు అని ఈ వచనం చెప్తుందండి. మన పిల్లలు తప్పు చేస్తే మనం ఎలాగైతే శిక్షిస్తామో అలాగే తండ్రి అయిన దేవుడు కూడా మనం పాపం చేసినప్పుడు, మనం తప్పు చేసినప్పుడు శిక్షిస్తాడు. ఎందుకు దేవుడు మనల్ని అలా శిక్షిస్తాడు అంటే మనల్ని సరైన దారిలో పెట్టడానికి. మన కోసమే దేవుడు అది చేస్తాడు. మనందరికీ తెలుసు, చిన్నప్పుడు మన తల్లిదండ్రులు కూడా మనల్ని మనం తప్పు చేసినప్పుడు శిక్షించారు. అదేవిధంగా మనం కూడా మన పిల్లల్ని వాళ్ళు తప్పు చేసినప్పుడు మనం శిక్షిస్తున్నాం. మనం వాళ్ళ మీద ప్రేమతోనే శిక్షిస్తాం తప్ప వాళ్ళ మీద ద్వేషంతో కాదు. కాబట్టి దేవుడు కూడా మన మీద ప్రేమతో మనం పాపం చేసినప్పుడు కానీ మనం తప్పు చేసినప్పుడు కానీ శిక్షిస్తూ ఉంటాడండి. మన జీవితంలో ఏదైనా పెద్ద నష్టం జరిగితే, మనకి ఏదైనా హాని కలిగితే ఒకసారి మనం మన జీవితాన్ని చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఏమైనా దేవుడు చెప్పిన ఆజ్ఞకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నామా? పెద్ద పెద్ద తప్పుల్ని, పాపాల్ని దేవుడు అస్సలు ఇష్టపడడు. తన పిల్లలు ఆ పాపాలు చేయడం ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి ఒకవేళ మనం ఏదైనా పాపం చేస్తుంటే దేవుడు శిక్షిస్తాడు, మనకు నష్టం జరుగుతుంది, హాని కలుగుతుంది, మనకి ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు మనం ఒకసారి మన లైఫ్ని మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్నప్పుడు అవును నేను పాపం చేస్తున్నాను, ఇది దేవునికి వ్యతిరేకం అని మనకు అర్థమైనప్పుడు మనం వెంటనే ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. అలా ఎప్పుడైతే మనం పాపాన్ని విడిచిపెడతామో దేవుడు మనల్ని శిక్షించకుండా ఆపుతాడు. లేదండి నా జీవితంలో నేనేం పెద్దగా పాపం చేయట్లేదు, పెద్ద పాపాలేమీ లేవు, అంతా కరెక్ట్గానే ఉంది అని మీకు అనిపిస్తే దేవుడు ఒకవేళ మనల్ని ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులను బట్టి, సందర్భాలను బట్టి పరీక్షించవచ్చు, టెస్ట్ చేయొచ్చు. మనం ఆ సమయంలో ఓపికగా ఉంటే, మనం ఆ పరిస్థితుల్లో సందర్భాల్లో ఓపికగా ఉంటే దేవుడు మన విశ్వాసాన్ని, ఓర్పుని చూసి మనకు తగిన ఫలితాన్ని ఇస్తాడు. కానీ నిజమైన క్రైస్తవులు మాత్రం ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా దేవుణ్ణి నమ్మి రక్షింపబడిన వాళ్ళు, నిజమైన క్రైస్తవులు పాపం చేస్తే దేవుడు శిక్షిస్తాడు. ఒక్కోసారి శిక్ష తీవ్రంగా కూడా ఉండొచ్చండి. దీనికి సంబంధించిన ఒక వచనం చూద్దామండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడవ వచనం. తన యజమానుని చిత్తమెరిగి యుండియూ సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడినో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు, మనుష్యులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్దకు ఎక్కువగా అడుగుదురు. కాబట్టి ఈ వచనాలను బట్టి మనకేమర్థమవుతుందండి? మన యజమాని దేవుడు, ఆ దేవుని చిత్తం ఎరిగి ఆయన ఆలోచనలు, ఆయన ఆజ్ఞలు తెలిసిన మనము, బైబిల్ తెలిసిన మనము, బైబిల్ను వింటున్న మనము, ముఖ్యంగా క్రైస్తవులైన మనము, క్రైస్తవులని చెప్పుకుంటున్న మనము, ఆయన చిత్తమెరిగి కూడా ఆయన ఆజ్ఞలకి వ్యతిరేకంగా బ్రతికితే వానికి అనేకమైన దెబ్బలు తగులును అని మనం లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో చూస్తున్నామండి. కాబట్టి మనము పాపం చేయకుండా, దేవుని ఆజ్ఞను మీరకుండా చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చేసినా కూడా వెంటనే దేవుని క్షమాపణ అడిగి మనం ఆ పాపాన్ని విడిచిపెడితే దేవుడు మనల్ని శిక్షించకుండా ఆగుతాడండి. ఇదంతా కూడా దేవుడు ప్రేమతోనే చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు నీతి న్యాయం గలవాడు, దేవుడు ప్రేమ గలవాడు, ఆయన అన్యాయాన్ని పాపాన్ని సహించడు కాబట్టి మనం అలాంటి మార్గంలో వెళ్ళడం ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి మనం సరైన మార్గంలో పరిశుద్ధంగా బ్రతకాలని ఆయన మనల్ని శిక్షిస్తాడు. అలా శిక్షించినప్పుడు యెహోవా శిక్షను తృణీకరింపకుండా, దేవుడి మీద మనసులో కూడా అసహనం వ్యక్తం చేయకుండా దేవుణ్ణి అర్థం చేసుకొని దేవుణ్ణి క్షమాపణ అడిగి మనం మన పాపాలు విడిచిపెట్టాలండి. దీనికి సంబంధించిన మరొక వచనం చూద్దాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఏమండి, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తున్నాడో వాళ్ళని గద్దించి శిక్షిస్తున్నాడు అని మనం చూస్తున్నాం. ఏమండి, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అంటే అది మంచి విషయం కదా. మనల్ని శిక్షించినా కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి శిక్షిస్తున్నాడు అని మనం అర్థం చేసుకొని దానికి మనం ఆనందపడి మనం మారు మనసు పొంది మన పాపాలని విడిచిపెట్టాలి. ఇలా దేవుడు మనల్ని ప్రేమించి ఒకవేళ మనం తప్పు చేస్తే, పాపం చేస్తే శిక్షించడం అనేది ధన్యత అండి. అదే మనకి కీర్తనాకారుడు కూడా కీర్తన గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్తున్నాడు, యెహోవా నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. అంటే దేవుడు ఎవరికైతే ధర్మశాస్త్రాన్ని, దేవుని ఆజ్ఞల్ని, బైబిల్ని బోధిస్తున్నాడో అదే సమయంలో ఆ ఆజ్ఞలన్నీ విని ఎవరైతే పాటించట్లేదో అలాంటి వాడు ధన్యుడు అని మనకి కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం చెప్తుందండి. మళ్ళీ సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదామండి. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఇదే వాక్యం మనకి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా ఉంటుందండి, మీరు తర్వాత చూసుకోవచ్చు. పదమూడవ వచనం, జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. పద్నాలుగవ వచనం, వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభం నొందుట మేలు. ఈ సామెతల గ్రంథంలో జ్ఞానం ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో, ఎంత గొప్పదో గత కొన్ని వీడియోలుగా మనం అర్థం చేసుకుంటూనే వస్తున్నామండి. అదే థీమ్ కంటిన్యూ అవుతుందండి. అందుకే ఇక్కడ పద్నాలుగవ వచనంలో వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు, పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. జ్ఞానం ఎంత గొప్పది అని అంటే మన దగ్గర ఉన్న సంపదని, ఇష్టమైన వస్తువుల్ని, వెండిని, బంగారాన్ని, పగడముల్ని అన్నిటినీ అమ్మేసైనా సరే జ్ఞానాన్ని సంపాదించుకోవాలండి. అంత ముఖ్యం జ్ఞానం అనేది. ముఖ్యంగా మనం ఇక్కడ దేవుని జ్ఞానం గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుడి జ్ఞానం లేకుండా మన దగ్గర అవన్నీ ఉన్నాయనుకోండి, డబ్బుంది, బంగారం ఉంది, వెండి ఉంది, సంపద ఉంది, మనకు కావాల్సిన ఇష్టమైన వస్తువులన్నీ మన దగ్గర ఉన్నాయి, కానీ సరైనటువంటి జ్ఞానం మన దగ్గర మన ఇంట్లో లేదనుకోండి, అది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి అండి. మన దగ్గర జ్ఞానం లేకపోతే, మన దగ్గర దేవుడి జ్ఞానం లేకపోతే, అవి లేకుండా మనకున్న డబ్బు, వెండి, బంగారం, సంపద, ఇష్టమైన వస్తువులు అన్నీ కూడా మనల్ని, మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాయి. అందుకే పద్నాలుగవ వచనంలో వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభం నొందుట మేలు అని మనకి చాలా స్పష్టంగా బైబిల్లో ఉందండి. మన దగ్గర దేవుని జ్ఞానము ఉంటే, అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది కరెక్ట్, ఏది తప్పు, మనం భూమి మీద ఎలా బ్రతకాలి, దేవుడు అసలు మనల్ని ఎందుకు సృష్టించాడు, మనం ఈ భూమి మీద ఉండడానికి ముఖ్య కారణం ఏంటి, దాని ప్రకారంగా దేవుడు చెప్పిన ఆజ్ఞలేంటి, ఆ ఆజ్ఞల్ని అన్నింటినీ మనం అర్థం చేసుకొని ఏది తప్పో ఏది కరెక్టో అర్థం చేసుకొని ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే, ఆ జ్ఞానం మన దగ్గర ఉంది కాబట్టి మనం జీవితాన్ని సరైన దిశలో తీసుకువెళ్తాం. అలా మన జీవితంలో మనం దేవుడు చెప్పిన విధంగా బ్రతుకుతూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా మన దగ్గర మనకు అవసరమైనంత ధనాన్ని దేవుడు మనకిస్తాడు. అదేవిధంగా దీర్ఘాయువుని, మంచి క్వాలిటీ లైఫ్ని కూడా దేవుడు ఇస్తాడండి. అదే మనకి కంటిన్యూషన్లో ఉంది. పద్నాలుగు నుండి మళ్ళీ చదువుతాను. వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభం నొందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నవి. ఎవరి దగ్గరైతే దేవుని జ్ఞానం ఉంటుందో, సరైనటువంటి వివేచన తెలివి ఉంటుందో వాళ్లకు దీర్ఘాయువు ఉంటుంది, అదేవిధంగా ధన ఘనతలు కూడా ఉంటాయి. కాబట్టి జ్ఞానం సంపాదించడం అనేది ముఖ్యమండి. దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకోవడం అనేది ముఖ్యం. దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే ఆటోమేటిక్గా మనకు కావాల్సినవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. పదిహేడవ వచనం, దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీయు క్షేమకరములు. అంటే జ్ఞానం యొక్క మార్గం, దేవుని జ్ఞానం యొక్క మార్గం అనేది రమ్య మార్గము, అంటే ఆహ్లాదకరమైన మార్గం, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. దేవుని జ్ఞానం ప్రకారంగా ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళ జీవితం అనేది ఆహ్లాదకరంగా ఉంటుంది, అదేవిధంగా క్షేమకరంగా కూడా ఉంటుంది అని మనకు అర్థమవుతుందండి. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. పద్దెనిమిదవ వచనం, దాన్ని అవలంబించు వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకొని వారందరూ ధన్యులు. పంతొమ్మిదవ వచనం, జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. అంటే జ్ఞానం ఎంత గొప్పదో మనకి ఈ వచనాలను బట్టి అర్థమవుతుందండి. జ్ఞానం యొక్క ప్రాముఖ్యత, జ్ఞానం యొక్క గొప్పతనము అది ఎంత గొప్పది అని అంటే, జ్ఞానం వలన యెహోవా అంటే దేవుడు భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. ఈరోజు మనం ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ విశ్వాన్ని చూసినప్పుడు దీని వెనకాల ఒక ఇంటెలిజెంట్ డిజైన్ ఉంది అని మనకు అర్థమవుతూ ఉంటుందండి. అంటే చాలామంది చెప్తుంటారు ఇంటెలిజెంట్ డిజైన్ అనే పదాన్ని వాడుతుంటారు కాబట్టి వాడుతున్నాను. అంతే కదండి, ఈ ప్రపంచం కానీ, ఈ భూమి కానీ, ఈ ప్రపంచంలో ఉన్న ఎన్నో రకాల elements, hydrogen, helium, lithium, beryllium, boron, ఇలా మనకి చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అవి కానీ ఈ భూమి మీద ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. అదేవిధంగా విశ్వం గురించి ఆలోచిస్తే గెలాక్సీస్ కానీ, సోలార్ సిస్టమ్ కానీ, వీటన్నిటి గురించి మనం ఆలోచించినప్పుడు ముఖ్యంగా ఎప్పుడైతే ఇవి చాలా సిస్టమేటిక్గా నడుస్తున్నాయో, ఒక ప్రాపర్గా నడుస్తున్నాయో, వీటన్నిటి గురించి మనకు ఆలోచించినప్పుడు ఈ సృష్టిని దేవుడు చేశాడు అని మనకు అర్థమవుతుందండి. ఎందుకంటే దీని వెనకాల చాలా జ్ఞానం కావాలి.
ఆ జ్ఞానం, వివేచన అనేది ఆటోమేటిక్గా ఉండదు కదండి యూనివర్స్లో, ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది. దేవుడు తన జ్ఞానంతో, తన వివేచనతో ఈ భూమిని, ఆకాశాన్ని సృష్టించాడు అని మనకు అర్థమవుతూ ఉంటుంది. చాలామంది సైంటిస్ట్, అందరూ కాదండి, చాలామంది సైంటిస్ట్ ఈ విశ్వం ఎలా పుట్టింది అని అంటే బిగ్ బ్యాంగ్ థియరీ అని చెప్తుంటారు. అంటే ఈ విశ్వంలో ఉన్న ప్రతి వస్తువు, అన్ని నక్షత్రాలు, గ్రహాలు, మీరు, నేను అన్నీ కూడా ఒక చిన్న డాట్లో ఉండింది ఒకప్పుడు. ఇవన్నీ అంతా బాగా డెన్స్గా ఉండే డాట్, అత్యధిక సాంద్రత కలిగిన ఒక చిన్న డాట్లో కలిపి ఉన్నాయంట. అందులో ఉండే ప్రెషర్ వల్ల విస్ఫోటనం జరిగింది, బిగ్ బ్యాంగ్ జరిగింది. అలా బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత ఈ విశ్వం అనేది పుట్టింది అని అంటుంటారు. అంటే అంతా కూడా దాని అంతటికి అదే అయ్యింది అని వాళ్ళ ఉద్దేశం అండి. ఏమండి, ఎప్పుడైనా సరే ఒక పెద్ద పేలుడు నుంచి ఒక మొబైల్ పుడుతుందా? ఒక పేలుడు నుంచి ఒక కంప్యూటర్ పుడుతుందా? ఒక పేలుడు నుంచి ఒక ఏరోప్లేన్ పుడుతుందా? అలా పుట్టనప్పుడు మరి ఇంత సిస్టమేటిక్గా, ఇంత ప్రాపర్గా ఉండే ఈ విశ్వం దానంతటికి అదే ఎలా వచ్చేస్తుంది చెప్పండి? దానంతటికి అదే జీవం అనేది ఈ విశ్వంలో ఎలా పుడుతుంది చెప్పండి? ఒక ఏకకణ జీవి, యూనిసెల్యులర్ ఆర్గనిజం అనేది చాలా కాంప్లికేటెడ్ అండి. దానంతటికి అదే పుట్టదండి. అది ఒక కంప్యూటర్ కంటే, ఒక ఏరోప్లేన్ కంటే కూడా కాంప్లికేటెడ్. ఇంత తెలివున్న మనము మనుషులము ఒక కంప్యూటర్ని, ఏరోప్లేన్ని తయారు చేయగలుగుతున్నాం, కానీ ఒక ఏకకణ జీవిని ఇప్పటి వరకు మనం తయారు చేయలేకపోయామండి. అంటే ఏది కాంప్లికేటెడ్? జీవం అనేది దానంతటికి అదే పుట్టదు. ఇంత బ్రెయిన్ ఉన్న మనమే దాన్ని తయారు చేయలేకపోతున్నాం ల్యాబొరేటరీస్లో. అలాంటిది ఒక విస్ఫోటనం జరిగి యాక్సిడెంటల్గా ఒక జీవం పుట్టేసింది అని చెప్పడం మూర్ఖత్వం అండి. ఇక్కడ ఏకకణ జీవి పుట్టడం మాత్రమే కాదు, అంటే దానంతటికి అదే లక్కులో రావడం మాత్రమే కాదు, ఈ ఏకకణ జీవి లేదా యూనిసెల్యులర్ ఆర్గనిజం అనేది రీప్రొడ్యూస్ చేయగలుగుతుంది. అంటే లక్కులో ఏకకణ జీవి పుట్టడం మాత్రమే కాదు, అది ఎలాంటి ఏకకణ జీవి అంటే అది రీప్రొడ్యూస్ చేయగలదు, అది లేదా రెప్లికేట్ అవ్వగలదు అని వీళ్ళు చెప్తున్నారు. అసలు ఇది ఎవరు నమ్మలేరండి, ఇది ఎవరు నమ్మరు కూడా. అంతేకాదు, ఆ తర్వాత ఎవల్యూషన్ అనేది కూడా జరిగింది, అది కూడా లక్కులో ఈ ప్రపంచంలో ఉంది. ఆ ఎవల్యూషన్ నుంచి ఇన్ని రకాల జీవరాశులు పుట్టుకొచ్చాయని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. అందుకే ఈ ప్రపంచంలో ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉంటారండి, దేవుణ్ణి నమ్మని వాళ్ళు తక్కువ మంది ఉంటారు. దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఎక్కువ ఎందుకుంటారు అని అంటే, ఇదంతా మనం ఆలోచించినప్పుడు చాలా స్పష్టంగా దీని వెనకాల ఒక ఇంటెలిజెంట్ డిజైన్ ఉంది, దీన్ని ఎవరో కావాలని తయారు చేశారు అని మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే ఈ విశ్వము, ఈ భూమి, ఈ జీవము ఇంత సిస్టమేటిక్గా అన్నీ ఉండాలి అని అంటే దాని వెనకాల దేవుడు అనేవాడు ఉండాలి, ఆ దేవుడు జ్ఞానవంతుడు, వివేచన కలిగిన వాడై ఉండాలి అని మనకు అర్థమవుతుంది. అదే మనం సామెతల గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తున్నామండి. జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి, మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి. ఈరోజు అగాధ జలములు ఉన్నాయండి మన నేల కింద లోపల నీళ్ళు అనేవి ప్రవహిస్తున్నాయి, అగాధంలో జలములున్నాయి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చెప్పండి ఇది. అలా అగాధ జలములు ఈ నేల కింద నీళ్లు ఉన్నాయి కాబట్టే మనం అందరం మంచిగా బ్రతకగలుగుతున్నామండి. మనకి గ్రౌండ్ వాటర్ ఉంటుంది, బావులు తవ్వుకుంటున్నాం, మోటార్స్ పెట్టుకుంటున్నాం, భూమి కింద నీళ్లున్నాయి. అదేవిధంగా మేఘముల నుండి మంచు బిందువులు కూడా కురియుచున్నవి. ఇది ఒక ఆశ్చర్యం. ఇదంతా కూడా ఆయన తెలివి, ఆయన ఆలోచన, ఆయన వివేచన వల్లే జరుగుతుంది. ఏమంటే ఆకాశంలో మేఘాలున్నాయి, చాలా వాటర్ ఉంది, వర్షాలు పడతాయి, అదేవిధంగా మంచు కురుస్తుంది. అలా మంచు కురవడం వల్లే కదండి గోధుమలు అవన్నీ కూడా మంచిగా పండుతాయి. నార్త్ ఇండియాలో గోధుమలు బాగా పండుతున్నాయంటే ఆ మంచు వల్లనే. ఈరోజు మనం ఇక్కడ వరి పండించగలుగుతున్నామంటే వర్షం వల్లనే, మేఘాల నుండి వచ్చే ఆ వర్షం వల్లనే. కాబట్టి ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఈ వాటర్ సైకిల్ని ఇదంతా కూడా మనం ఆలోచించినప్పుడు దీని వెనకాల దేవుని ఆలోచన, వివేచన ఉంది అని మనకు అర్థమవుతుంది. వీటిని బట్టి జ్ఞానం ఎంత ముఖ్యమైనదో, వివేచన ఎంత ముఖ్యమైనదో, తెలివి ఎంత ముఖ్యమైనదో మనం అర్థం చేసుకోవాలండి. అందుకే ఇక్కడ ఈ వచనాలు మనకి ఇవ్వబడ్డాయి. ఇక్కడ అగాధ జలములు అంటే నాకు ఇంకొక వచనం గుర్తొచ్చింది, ఒకసారి చూసుకుందామండి ఈ సందర్భంగా. ఆదికాండము ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీయు ఆ దినమందే విడబడెను, ఆకాశపు తూములు విప్పబడెను. అంటే భూమి కింద మహాగాధ జలములు ఉన్నాయి, భూమి కింద చాలా నీళ్లున్నాయి. ఒక్కోసారి మనం నీటి ఊటను చూస్తుంటాం. దేవుడు ఈ నోవహు జల ప్రళయం అప్పుడు ఈ మహాగాధ జలముల ఊటలన్నీ విడవబడెను అని మనకు అర్థమవుతుంది. అంటే మహాగాధ జలములు అనే పదం వచ్చింది కాబట్టి నేను ఈ వచనం చూపించాను. మళ్ళీ సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుదామండి. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకుము. అంటే ఇప్పుడు పంతొమ్మిది ఇరవై వచనాల్లో చూస్తున్నాం కదండి, జ్ఞానం ఎంత గొప్పదో, వివేచన ఎంత గొప్పదో. ఆ జ్ఞానం వల్లనే దేవుడు భూమిని స్థాపించాడు, ఆ వివేచన వల్లనే తండ్రి అయిన దేవుడు ఆకాశ విశాలాన్ని స్థిరపరిచాడు, ఆ తెలివి వల్లనే దేవుడు అగాధ జలములు ప్రవహించేలా చేశాడు, ఆ తెలివి వల్లనే మేఘముల నుండి మంచు బిందువులు కురిసేలా చేస్తున్నాడు. కాబట్టి ఈ జ్ఞానము, ఈ ఆలోచన, ఈ వివేచన, ఈ తెలివి, దాని గొప్పతనాన్ని బాగా అర్థం చేసుకుని కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకొనుము, వీటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. కాబట్టి జ్ఞానం ఎంత గొప్పదో నువ్వు అర్థం చేసుకొని నీ కన్నుల ఎదుట నుండి ఎప్పుడు కూడా తొలగిపోనీయకుండా చేసుకో. మనం మన పనుల్లో పడిపోయి ఒక్కోసారి శరీర ప్రకారంగా జీవించేస్తూ దేవుని జ్ఞానాన్ని, వివేచనని, ఆలోచనని, దేవుని ఆజ్ఞల్ని, బైబిల్ని, వీటినన్నింటినీ మనం మర్చిపోతుంటామండి. అలా ఎప్పుడు మర్చిపోనీకు. ఎప్పుడు కూడా మైండ్లో దేవుడి జ్ఞానం ఏం చెప్తుంది, దేవుడి ఆజ్ఞలు ఏం చెప్తున్నాయి, దేవుడు ఏం చెప్తున్నాడు, మనం ఎందుకు బ్రతుకుతున్నాము, దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు, ఇది మనకి కాన్షియస్గా ఉండాలి. అదే ఉంది కదండి ఇక్కడ, నా కుమారుడా లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకో, ఎప్పుడు కూడా భద్రం చేసుకో, అది నీ అది నీ హృదయంలో ఉండాలి. వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకము. నువ్వు కళ్ళు తెరిచి ఉన్నావంటే అవి నీకు కనప కనిపిస్తూ ఉండాలి. కాబట్టి దేవుని జ్ఞానం అనేది అంత ఇంపార్టెంట్. అలా ఎప్పుడైతే నువ్వు దేవుని జ్ఞానాన్ని భద్రం చేసుకొని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకుండా చేస్తావో అప్పుడు ఇరవై రెండవ వచనం, అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అవి నీకు జీవంగా ఉంటాయి, నీకు ఏ హాని జరగకుండా ఉంటుంది, నువ్వు సరైన మార్గంలో వెళ్తావు. అదేవిధంగా నీ మెడకు అలంకారంగా ఉంటుంది. ఏమంటే దేవుని జ్ఞానాన్ని, దేవుని న్యాయాన్ని బాగా అర్థం చేసుకొని ఆ ఆజ్ఞల్ని పాటించే వాళ్ళు అందంగా కనిపిస్తారు. అంటే బాహ్య అలంకారం అంటారు కదా, దాని గురించి నేను చెప్పడం లేదండి. ఆ బాహ్య అలంకారం అనేది రోజు రోజుకి రోజు రోజుకి ఫేడ్ అయిపోతుంది. కానీ ఇది అలాంటిది కాదు. దేవుని జ్ఞానం బాగా అర్థం చేసుకున్నవాడు, దాని ప్రకారంగా పోయేవాడు అందంగా కనిపిస్తాడు అని మనకు అర్థమవుతుంది. దేవుని జ్ఞానం అనేది అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారంగాను ఉండునని మనం బైబిల్లో చూస్తున్నాం. ఇరవై మూడవ వచనం, అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదం ఎప్పుడు నువ్వు తొట్రిల్లదు, పండుకొన్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖంగా నిద్రించదవు. ఏమంటే దేవుడి జ్ఞానాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారంగా నడిచేవాడు సుఖంగా నిద్రపోతాడు, ఏ టెన్షను ఉండదు వాళ్ళకి అని మనకు అర్థమవుతుంది. ఎలాంటి యాంగ్జైటీ కూడా ఉండదు. ఈరోజు ప్రపంచాన్ని చూస్తే అండి, చాలామంది సుఖంగా నిద్రపోలేకపోతున్నారండి. స్లీప్ డిప్రివిటీ ఉంది. కానీ నిద్ర అనేది మనకు చాలా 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 అవసరమైనది. అలా మనం సుఖంగా నిద్రపోవాలి అని అంటే, టెన్షన్ లేకుండా యాంగ్జైటీ లేకుండా ఉండాలి అని అంటే దేవుని జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకోవాలి, బైబిల్ని బాగా అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకొని మనం దాని ప్రకారంగా జీవించాలి. అలా జీవించినప్పుడు మనం సుఖంగా నిద్రపోతాము. ఇరవై ఐదవ వచనం, ఆకస్మికంగా భయము కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. కాబట్టి ఆ ఆపద అనేది ఆకస్మికంగా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు భయపడొద్దు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే నువ్వు దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారంగా నడుస్తున్నావు కాబట్టి ఆ దేవుడే నిన్ను కాపాడుతాడు. ఆ దేవుడే నీ కాలు చిక్కుబడకుండా చేస్తాడు, ఆయనే నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఈరోజు సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదకొండు నుండి ఇరవై ఆరో వచనాల వరకు చదువుకున్నామండి. తర్వాత వీడియోలో కంటిన్యూ చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మేము పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు మీరు శిక్షిస్తే మేము ఆ శిక్షను తృణీకరించకుండా, మీ మీద విసుగు చెందకుండా, మా జీవితంలో ఉన్న పాపం ఏంటో తెలుసుకొని దాన్ని మా జీవితంలోంచి తీసేసి మీ చిత్తానుసారంగా బ్రతికే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. అదేవిధంగా జ్ఞానం యొక్క ప్రాముఖ్యత ఏంటో ఈరోజు మాకు బాగా అర్థమయ్యేటట్టు జ్ఞాపకం చేశాడు తండ్రి. జ్ఞానం వల్ల మీరు భూమిని స్థాపించారు, ఆకాశ విశాలాన్ని స్థిరపరిచారు, ఈ సృష్టిని చేశారు. ఆ జ్ఞానం అనేది మాకు కూడా ఉంటే ఆ జ్ఞానం మాకు దీర్ఘాయువుని, ధన ఘనతల్ని ఇస్తుందని మేము బాగా అర్థం చేసుకొని దేవుని జ్ఞానంలో ప్రతిరోజు ఎదిగేటట్టు మమ్మల్ని సహాయం చేయండి తండ్రి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.